ఓం విఘ్నేశ్వరాయ నమః. Mahabharatham ఆరవ అధ్యాయము. భీకరమైన సమరము. ఏనుగుల దంతాలు ఒరుసుకుంటున్నాయి. రథాలు రథాలతో ఢీకొన్నాయి. ఏనుగుల రథాల తాకిడికి కాల్బలాలు నిలవలేకపోతున్నాయి. గజారోహకులు విచక్షణారహితంగా తొక్కుకుంటూ విహరిస్తున్నారు. బాణవర్షాలు, కత్తులు, ఈటెలు, గదలు, అస్త్రశస్త్రాలు, హయములు, రథాలు, విన్యాసాల శబ్దాలు, ఆహాకారాలతో యుద్ధభూమి మారుమోగిపోతుంది. వారి రక్తంతో యుద్ధభూమి తడిసిపోతుంది. ఒక కాలు తెగినా విడవక ఎదుటివారిపై రౌద్రంగా దూకుతున్నారు. ఒక చెయ్యి తెగినా పిమ్మట వేరొక చేతితో యుద్ధం చేస్తున్నారు. తల తెగిపడినా విడవక ఎదుటివాడి తల నరికి కింద పడుతున్నారు. కింద పడిన తలలలో కూడా వీరత్వం వీడలేదు. తమ రథాలు హయాలు పోయినా పక్కవారి రథాలు ఎక్కి యుద్ధం చేస్తున్నారు. గాయపడినా లెక్క చెయ్యక బంధుమిత్రులకు సహాయపడుతున్నారు. శత్రుబలగంతో ఉన్నది బంధువైనా తలపడుతున్నారు. సారథి చనిపోగా రథాలు దిక్కుతోచక పరిగెడుతున్నాయి. పదాతి దళాలు రథాల కింద పడుతున్నాయి. వారిని ఏనుగులు తొక్కుతూ దంతంతో ఎత్తి అవతల విసురుతున్నాయి. ఈ విధంగా మందర పర్వతంతో చిలికినప్పుడు పాలసముద్రములా యుద్ధభూమి అల్లకల్లోలమై ఉంది. అలా మధ్యాహ్న సమయం వరకు యుద్ధం సాగింది. కురుక్షేత్రంలో భీకరపోరు జరుగుతున్న సమయంలో నీ కుమారుడు ప్రేరేపించగా దుర్ముఖుడు, కృపాచార్యుడు, కృతవర్మ తమ బాణాగ్నితో పంచాగ్నిహోత్రంలా భీష్మునికి ఇరువైపులా చేరి పాండవసేనను తరిమి తరిమి కొడుతున్నారు. భీష్ముడు విజృంభించి పాండవసేనలను తుత్తినియలు చేస్తున్నాడు. చేది, పాంచాల, కేకయ రాజులు వారి దాటికి తట్టుకోలేకపోతున్నారు. తెగిపడుతున్న తలలు, విరిగిన విల్లులు, నేలకూలిన శరీరాలు, విరిగిపడుతున్న రథాలు, తమ పక్షంలో తరుగుతున్న సైన్యాలను చూసి పాండవ సైన్యం తల్లడిల్లుతుంది. ప్రళయకాల రుద్రుడి వలె విజృంభిస్తున్న భీష్ముని ఎదిరించే వారు లేక పాండవ సైన్యం కకావికలైపోతుంది. ఇంతటితో అభిమన్యుడు విజృంభించి శల్యుని ఐదు బాణాలతో కొట్టాడు. ఒక బాణంతో కృతవర్మ హృదయాన్ని చీల్చాడు. మరి ఒక బాణంతో దుర్ముఖుని సారథి కొట్టాడు. ఇంకొక బాణంతో వివిసంత విల్లు విరిచాడు. మూడు బాణాలతో కృపాచార్యుని రథానికి కట్టిన హయాలను చంపాడు. తరువాత భీష్ముని మీద శరవర్షం కురిపించాడు. అంతా అభిమన్యుని పరాక్రమానికి ఆశ్చర్యపోతున్నారు. భీష్ముడు ఏంటి వీడు అర్జునులా విజృంభిస్తున్నాడు, వీడు సామాన్యుడు కాదు అనుకున్నాడు. భీష్ముడు వెంటనే అభిమన్యుని కేతనాన్ని విల్చాడు. సారథిని చంపి అభిమన్యునిపై శరవర్షం కురిపించాడు. మిగిలిన వారు కూడా భీష్ముని అనుసరించాడు. అభిమన్యుడు ఉగ్రుడై వారందరి బాణాలు తిప్పికొట్టాడు. భీష్ముని తాళధ్వజాన్ని విరగగొట్టాడు. పాండవసేనలు అష్టద్వానాలు చేయగా కౌరవసేనలో కలకలం రేగింది. ఇంతలో భీముడు సింహనాదం చేస్తూ అభిమన్యునికి సహాయం వచ్చాడు.
భీష్ముడు భీముని కేతనం విరిచాడు. భీముడు మూడు బాణాలతో భీష్ముని కొట్టాడు. కృపాచార్యుని కృతవర్మను ఎనిమిది బాణాలతో కొట్టాడు. శల్యుని ఎదుర్కొన్నాడు. శల్యునికి సహాయంగా ఉన్న వీరులు భీముని ఎదుర్కొన్నారు. భీముడు రౌద్రుడై వారి సారథులను హయాలను చంపి వారిని విరదలను చేశాడు. తరువాత సాత్యకి, విరాటుడు, కేకయరాజులు, ధృష్టద్యుమ్నుడు అతని కుమారుడు, ఉత్తరుడు విరాటుని కుమారుడు ఉత్తరుని భీమునికి సహాయంగా వచ్చారు. భీష్ముడు వాళ్ళందరినీ సమర్థవంతంగా ఎదుర్కొని మూడు బాణాలతో వారిని గాయపరిచాడు. విరాటుని కుమారుడు తన గజబలంతో శల్యుని ఎదుర్కొన్నాడు. ఉత్తరుని ఏనుగు శల్యుని రథాన్ని విరగగొట్టి హయాలను నలిపివేశాయి. ఇది చూసి కోపించిన శల్యుడు ఉత్తరుని గుండెలకు గురిపెట్టి శక్తి అనే ఆయుధాన్ని విసిరాడు. అది విష్ణులింగాలను విసురుకుంటూ ఉత్తరుని గుండెను చీలుస్తూ బయటికి వెళ్ళింది. ఉత్తరుడు భూమిపై పడి వీరస్వర్గం అలంకరించాడు. అంతటితో శల్యుని కోపం ఆగలేదు. ఉత్తరుడి గజాన్ని తొండం నరికి దానిని చంపేశాడు. తన అనుజుని మరణం కళ్ళారా చూసిన శంకుడు కోపించి శల్యునిపై దాడి చేశాడు. తన గజబలంతో శల్యునితో ఘోరంగా యుద్ధం చేస్తున్న సమయంలో శంకుని వెంట ఉన్న రథికులు ఒక్కమారుగా శల్యుని మీద పడ్డారు. అది చూసిన భీష్ముడు మరికొంతమంది రథికులను వెంటబెట్టుకుని శల్యునికి సహాయంగా వచ్చాడు. భీష్ముని దాటికి శంకుడు రథికులు ఆగలేకపోయారు. అది చూసిన అర్జునుడు శంకునికి సహాయంగా వచ్చి భీష్మునికి మధ్యగా నిలిచాడు. అర్జునునకు భీష్మునకు మధ్య భయంకరమైన పోరు సాగింది. ఇంతలో అపహరణమైంది. అప్పటి వరకు కృతవర్మ రథంపై ఉన్న శల్యుడు రథం దిగి గద తీసుకుని శంకుని రథం విరగ్గొట్టాడు. రథం విరిగిన శంకుడు వేగంగా కత్తి తీసుకుని అర్జునుని రథం చాటుకు వెళ్ళాడు. భీష్ముడు శంకుని విడిచి వేగంగా పాండవసేనలోకి చొచ్చుకుని వెళ్ళి వీరవిహారం చేస్తున్నాడు. మంచి ఎండలో రగిలిన కార్చిచ్చు అడవిని దహించిన విధంగా భీష్ముని దాటికి పాండవ సైన్యం నేలకూలసాగింది. కేకయ రాజులను చికాకుపరిచి భీష్ముడు తన రథాన్ని చిత్ర విచిత్రమైన రీతిలో నడుపుతూ అంతటా తానే యుద్ధం చేస్తూ విరాట సైన్యాలను దునుమాడుతున్నాడు. భీష్ముని చేతిలో తన బలం చావుదెబ్బ తినడం చూసిన పాండవులు నివ్వెరపోయారు. ఇంతలో సూర్యుడు పడమట వాలాడు. అయినప్పటికీ భీష్ముడు మధ్యదిన మార్తాండుని వలె తేజస్సుతో వెలుగుతుండగా మొదటి రోజు యుద్ధం పాండవుల మనసులో గుబులు గుబులు పుట్టిస్తూ ముగిసింది.